Kanakadhara కి స్వాగతం. ఈరోజు మనం విజయవాడలో ఉన్నాము. విజయవాడలో ఉన్న శ్రీ భూవరాహ స్వామి గుడిలో ఉన్నామండి. అనుకోకుండా దర్శనం ఈరోజు. నేను నాగశౌర్య గారి అమ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఉషక్క చెప్పారనమాట, మేము ఇక్కడికి ప్రతిసారి వెళ్తూ ఉంటాంరా, ఏదైనా మనం అనుకుంటే ఏడు వారాలు స్వామి దర్శనం చేసుకొని ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ఇలా స్వామివారి చుట్టూ చేస్తే కనుక అనుకున్నది అనుకున్నట్టుగా న్యాయబద్ధమైన కోరిక అయితే తీరుతుంది అని చెప్పారనమాట. నాకు కోరికలంటూ ఏమీ లేవు, స్వామి దయ వల్ల అంతా బాగుంది. కానీ అక్క చెప్పారు దర్శనం చేసుకుంటే బాగుంటుంది, అన్ని గుళ్ళకు వెళ్ళడం నాకు ఇష్టం అండి. వచ్చి ఈరోజు నేను స్వామివారి దర్శనం చేసుకున్నాను. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మీ అందరికీ చెప్దాము అనేసి చిన్న వీడియో అన్నమాట. ఇక్కడ ఏముంటుంది, అసలు గుళ్ళో ఎలాంటి పూజలు చేస్తారు అన్నది చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. ఒకసారి ఇక్కడికి వెళ్దాం రండి. అర్చన టికెట్ తీసుకున్నాను, అర్చన చేయడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ఇక్కడ మీకు డీటెయిల్స్ ఉన్నాయి. శ్రీ భూవరాహ స్వామి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం ప్రతి నెల అభిషేకం చేస్తారంట. అభిషేకం వివరాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. చైత్రమాసం సోమవారం, కార్తీక మాసంలో బుధవారం, అలా ఇలా కంప్లీట్గా డీటెయిల్స్ ఎవ్రీ మంత్ ఏమేమి వస్తుంది, ఏ రోజు వచ్చింది అన్నది ఇక్కడ క్లియర్గా మనకి డీటెయిల్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ నెంబర్ కూడా ఉంది. సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి చేస్తారనమాట అభిషేకం స్టార్ట్ అవుతుంది. అటు వెళ్దాం రండి. ఓం శ్రీ భూవరాహాయ నమః. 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 విగ్రహాయ శ్రీమతి శ్రీ భూ వరాహాయ నమః. నమస్తస్మై వరాహాయ లీలయో ధరణి ఋతే పురమధ్య గతో యస్య గతో యస్య మేరుః గణ ధనాయతే మంగళం భూవరాహాయ తత్వజ్ఞాన ప్రదాయినే విజయాద్రి నివాసాయ క్రోడ. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. అర్చన కూడా చేయించుకున్నాం అనమాట. చాలా బాగా చేశారు గురువు గారు. అండ్ ఇటు వెళ్దాం రండి. అలాగే ఆంజనేయ స్వామికి అభిషేకం జరుగుతుంది.
వరో నశ్చ మన్యోః
రాముల వారి దర్శనం కూడా మీరు ఇక్కడ చేసుకోవచ్చు. జై శ్రీరామ్.
శ్రీ సుదర్శన పెరుమాళ్ దర్శనం చేసుకుంటున్నారు ఇప్పుడు మీరు. భూవరాహస్వామి గుడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే, మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే ఇంట్లో అయినా సరే ఆఫీస్లో అయినా సరే, ముఖ్యంగా ల్యాండ్కి సంబంధించి కొత్తిల్లు కావాలి, సొంత ఇంటికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక స్వామివారి దగ్గరకు వచ్చేసి, అంటే మనం ఏ రోజు వచ్చాము, ఈ రోజు మేము వచ్చింది బుధవారం అండి, ఇలా ఏడు బుధవారాలు వచ్చి స్వామి చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్టుగా అవుతుంది అని చెప్పేసి ఇక్కడ గురువు గారు చెప్పారనమాట. అలాగే వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉత్తరాషాఢ నక్షత్రం పైన ప్రతి నెల అభిషేకం జరుగుతుందంట. ఏ మంత్లో ఏ రోజు జరుగుతుంది అన్నది, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏ మంత్ ఏ రోజు జరుగుతుంది అన్నది క్లియర్గా బోర్డు మీకు చూపించాను కదా, అది ఫాలో అయిపోవచ్చు. ఎప్పుడైనా సరే ఏదైనా ఒక గుడి ఉంది అంటే ఖచ్చితంగా అక్కడ ఒక విశిష్టత ఉంటుందండి. సో ఇక్కడ మనకి భూవరాహ స్వామి గురించి తెలుసుకున్నాము. ఎప్పటి నుండో విన్నాను కానీ నేను రావాలి అనుకున్నాను, రాలేదు. ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, గుడికి మనం వస్తున్నాం అనుకుంటాం, కానీ మనకి ఆ దర్శన ప్రాప్తి ఉంటేనే, దేవుడు మనల్ని పిలిస్తేనే వస్తాము అన్నది నా నమ్మకం అన్నమాట. వచ్చిన ఐదు పది నిమిషాలైనా సరే మనస్ఫూర్తిగా కూర్చొని స్వామివారిని దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చేటప్పుడు బ్రేక్ఫాస్ట్ అవేం చేయకుండా వస్తే చాలా మంచిదంట. మేము అనుకోకుండా ఈరోజు అసలు బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఏం చేయలేదు, వచ్చాము, మంచి దర్శనం జరిగింది. అండ్ స్వామివారికి చిలకడ దుంపలు బెల్లం నైవేద్యంగా ఇస్తే చాలా ఇష్టపడతారంట. మేమైతే తీసుకురాలేదు, తెలియదు కాబట్టి. మీరు కనుక ఈ వీడియో చూస్తే మీరు వచ్చేటప్పుడు చిలకడ దుంపలు, అదే స్వీట్ పొటాటో అంటారు కదా అది, అలాగే బెల్లం ముక్క తీసుకొస్తే స్వామివారికి చాలా ఇష్టం అని ఇక్కడ గుళ్ళో చెప్పారనమాట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను. సో మీరు కూడా రండి, వస్తే బాగుంటుంది. మళ్ళీ కలుద్దాం Kanakadharaలో, చూస్తూ ఉండండి. బాయ్.